హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ అల్లపావు పచ్చడి. సంవత్సరం పాటు నిల్వ ఉండేలా, ముక్క మెత్తబడకుండా ఉండేలా పక్క కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. తెలంగాణ వైపు పెట్టే పచ్చడికి ఆంధ్ర వైపు పెట్టే పచ్చడికి కొద్దిగా తేడానైతే ఉంటుంది. దీనికంటే ముందుగా మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ 15 కాయలు తీసుకుంటున్నాను. దానికి కిలో అల్లం, కిలో వెల్లుల్లి ఈ విధంగా శుభ్రంగా కడిగి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి ముక్కలు ఈ విధంగా కొన్ని కొన్ని వేస్తూ మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 15 మామిడికాయలు పుల్లటివి తీసుకున్నాను, మీడియం సైజువి. ఈ విధంగా సన్నటి లేయర్ ఒకటి ఉంటుంది, వాటిని తీసేసుకోవాలి. అలాగే ముక్కలు అన్నిటికీ టెంక వచ్చేలాగా చూసుకోవాలి. ఇవి జీళ్ళు పచ్చళ్ళలో వేసుకొని వాడుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల జీలకర్ర వేస్తున్నాను. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఇంకో 2 టీ స్పూన్ల మెంతులు వేస్తున్నాను. ఇవి నల్లబడకుండా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇది అల్లం పచ్చడి కాబట్టి అల్లం ఎక్కువగా పడుతుంది, ఆవపిండి ఎక్కువగా అవసరం ఉండదు. అందుకని 50 గ్రామ్స్ మాత్రమే ఆవాలు తీసుకుంటున్నాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. 50 గ్రామ్స్ మాత్రమే తీసుకున్నాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని పొడులు రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. ఒక లోతుగా ఉండే గిన్నెను మాత్రమే తీసుకోవాలి పల్లి నూనె తీసుకున్నప్పుడు, ఎందుకంటే వేడయ్యాక పొంగుతుంది, మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి లోతుగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. 15 కాయలకి 2 ప్యాకెట్లలో ఒక పావు కిలో తక్కువగా చేసుకొని 2 ప్యాకెట్ల ఆయిల్ను వేసాను. పావు కిలో అంత మాత్రమే పక్కన పెట్టాను. అంటే కిలో మీద 750 గ్రామ్స్ అన్న లెక్క వస్తుంది.
ఇప్పుడు పోపు గింజలు వేసుకోవాలి. 3 టీ స్పూన్ల జీలకర్ర, 3 టీ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ విధంగా పల్లి నూనె అని నురుగా వస్తుంది. ఈ విధంగా కిందున్న ఆవగింజలు, జీలకర్ర మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నురుగతో పైకి వచ్చి పొంగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పల్లి నూనె వల్ల. అందుకని లోతు గిన్నె తీసుకోవాలని చెప్పాను. ఈ విధంగా బ్రౌన్ కలర్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళలోకి వాడే ఉప్పు సపరేట్గా దొరుకుతుంది మనకు మార్కెట్లో. 15 కాయలకి 500 గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ని వాడుతున్నాను, ఎందుకంటే కలర్ బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇది కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని అందులో కారం, ఉప్పు, అలాగే మెంతుల పౌడర్, జీలకర్ర పౌడర్, ఆవాల పొడి, అలాగే ఒక కప్పెడు వెల్లుల్లి, అలాగే ఒక టీ స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్పూన్ సహాయంతో మొత్తము ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు గడ్డలు ఏమైనా వస్తే నలిపేస్తే పోతుంది. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి వ్యూవర్స్. ఇప్పుడు గోరువెచ్చని ఆయిల్లోకి ఈ విధంగా మెంతులు అనేటివి ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఈ గోరువెచ్చని ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ ఏమాత్రం వేడిగా ఉన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. అలాగే ఆయిల్ అనేది పైకి పొంగిపోతుంది. ఈ ఆయిల్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వేస్తూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతూ ఉండాలి. లైట్గా ఫ్రై అవుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఎంత మంచి సువాసన వస్తుందో, ఇల్లంతా నిండిపోతుంది. చాలా బాగా మంచి వాసన వస్తుంది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కారం మిశ్రమంలోకి ఆరబెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే ఈ జీళ్ళను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ఉప్పు కారం కలిసే విధంగా మామిడికాయ ముక్కలకి పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తడి చేతులు మాత్రం ఎప్పుడు ఎంత మాత్రం పెట్టొద్దు. చేతులు తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్ని ఈ విధంగా కలిపింది ఉంది కదా, దీన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తేలుతున్నట్లుగా ఉండాలి. ఎప్పుడు కానీ పచ్చడిలో డ్రైగా ఉంటే టేస్ట్గా ఉండదు. ఈ విధంగా అంతా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అంతా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఎప్పుడు కానీ ఆయిల్ పైకి తేలేటట్టుగానే ఎక్కువగానే వేసుకోవాలి. డ్రైగా ఉండకూడదు పచ్చడి అనేది, ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా. ఎప్పుడు తీసుకొని వేసుకున్నా కానీ ఆయిల్తో సహా వచ్చేటట్లుగా చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక మడతమాన్లోకి కానీ, ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ, లేదా గాజు సీసాలోకి కానీ ఎత్తుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. చేతులు మాత్రం తడిగా ఉండకుండా చూసుకోవాలి. ఈ విధంగా డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటున్నాను.
ఈ పచ్చడి మొత్తం డబ్బాలోకి ఎత్తిపెట్టిన తర్వాత గాలి తగలకుండా మూత పెట్టి ఒక క్లాత్ కట్టేసి 3 డేస్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కలిపిన గిన్నెలోకి కొద్దిగా అన్నం వేసి ఈ మసాలా అంతా కలిపి కారం, ఉప్పు, పులుపు, మసాలాలు అన్నీ కలిపిన అన్నం ఇది చాలా బాగుంటుంది. పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టాలి పిల్లలకి. అలాగే 3 డేస్ తర్వాత ఒకసారి ఈ పచ్చడిని కలుపుకోవాలి. ఏ విధంగా ఆయిల్ పైకి తేలిందో చూడండి. ఈ విధంగా ఎప్పుడు కానీ ఆయిల్ పైకి తేలేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు తడి లేని స్పూన్ను తీసుకొని కింది నుంచి పైకి, పైనుంచి కిందికి కలపాలి. ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. నాకైతే నేను వేసిన కొలతలతో సరిగ్గా సరిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you for watching. Please do subscribe.